Welcome to R K Kanna creations. Friends, మరి మంచి హెవీ సైజులో ఉన్నటువంటి దిట్టమైనటువంటి ఒంగోలు జాతి రెండు పళ్ళ కోడలు వచ్చేసి మన ఛానల్లో కొన్ని రోజుల క్రితం అమ్మకానికి అయితే పెట్టడం జరిగింది. మరి ఆ యొక్క జత మొత్తానికి అమ్ముడు పోవడం జరిగింది. రైతు యొక్క అడ్రస్ వచ్చేసి తెలంగాణ రాష్ట్రం జోగులాంబ గద్వాల జిల్లా ఇటిక్యాల మండలం శనియపల్లి గ్రామం నుంచి రైతు కృష్ణ గారు అమ్మకానికి పెట్టగా మొత్తానికి అమ్ముడు పోవడం జరిగింది. మరి అదేవిధంగా కొనుగోలు చేసినటువంటి రైతు, మరి అదేవిధంగా అమ్మినటువంటి రైతు కృష్ణ గారు మనకి ఇక్కడ అందుబాటులో ఉన్నారు. ఎంత అమ్ముడు పోయింది, ఏ ఊరు కొనుగోలు చేశారనేది ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. రైతు రేట్ అయిపోయింది, అంత అయిపోయింది, మళ్ళీ గుంటుగా కట్టుకొని కానీ టైర్ బేట వేసుకొని కానీ చూసుకొని మరి ఈ యొక్క జతనైతే తీసుకుపోవడం జరిగింది. రైతులు చూస్తున్నట్టయితే ఈ యొక్క కోడెలు ఏ విధంగా ఉన్నాయి, మీరు ఎక్కడి నుండి చూస్తున్నారు, వీటి రేటు ఏ విధంగా ఉంది అనేది కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి.
నాది వచ్చేసి శనగపల్లె గ్రామం, ఇటిక్యాల మండలం, జోగులాంబ గద్వాల జిల్లా. ఇవి వచ్చేసి మన మంగళవారం రోజు ఆర్కే ఛానల్ అన్నని పిలిపించి వీడియో వీడియో తీయడం జరిగింది. అన్న డైరెక్ట్ వచ్చి వీడియో తీశాడు మంగళవారం రోజు. మంగళవారం రోజు వీడియో తీస్తే ఉదయం అప్లోడ్ చేశాడు. శుక్రవారం రోజు ఉదయం మన ఎర్రవల్లి మండలం గద్వా గద్వాల జిల్లా పుటాన్దొడ్డి గ్రామస్తులు రైతు
ఏం పేరు పెద్ద?
నరసింహుడు నరసింహులు అన్నగారు వచ్చి ఒక లక్ష ఎనభై మూడు వేలకి కొనడం జరిగింది.
నరసింహుడు. అంతేనా రేటు?
ఒక లక్ష ఎనభై మూడు వేలకు కొనడం జరిగింది. ఇది ఎలాంటి తప్పు లేదు. కాకపోతే మరి రీసెంట్గానే మన జనవరి ఫస్ట్లో ఒక జత పెట్టి కూడా అమ్మాను కాకనూరు నాగేశ్వర రెడ్డికి రెండు లక్షల ఇరవై వేలకి. సేమ్ అలాంటి జతనే, కాకుంటే ఇది అన్నవాళ్ళు రైతులు ఇంట్రెస్ట్ పడినందుకు కాస్త రేటు తక్కువ ఇవ్వడం జరిగింది, తెలిసిన వాళ్ళు కాబట్టి. లేకపోతే ఇవి కూడా కాస్త ఎక్కువ వెళ్ళేటివి కాబట్టి అన్నవాళ్ళు మేము రైతులు అంత రేటు పెట్టలేమంటే ఒక లక్ష ఎనభై మూడు వేలకి ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా ఇలా నేను మంచి మంచి జతలు అమ్ముకోవడానికి కారణం ఆర్కే కన్నా క్రియేషన్స్ రామకృష్ణ గారు. మొదటగా పోయిన సంవత్సరం ఒక కాడి పెట్టి రెండు లక్షల డెబ్బై ఐదు వేలకి నంద్యాల జిల్లా వాళ్ళకి అమ్మడం జరిగింది. ఓ జత మేపి మన జనవరి ఫస్ట్ ఎండింగ్లోనే ఆ జత అమ్మాను. ఇది మళ్ళీ ఈ నెల రీసెంట్గా తీసి ఈ నెల కూడా ఈ రెండు రెండు పళ్ళ దూడలు ఇప్పుడే రీసెంట్గానే వేసాయి, యాభై ఎనిమిది సైజు. మనం ముఖ్యంగా ఆర్కే కన్నా మనకి సపోర్ట్ ఉన్నందుకు మనం ఇలా మంచి మంచి జతలు తెచ్చి అమ్మడం జరుగుతుంది. కొన్నటువంటి వాళ్ళకు కూడా చాలా మంచి చక్కగా పనులు చేసి పెడుతున్నాయి. ఇక్కడ మన దగ్గర ఇంటి దగ్గరకు వస్తే మనం పని కట్టి గ్యారంటీగా ఇస్తాము. ఇందాకనే అన్నవాళ్ళు బేరమైనాక ఈరోజు వచ్చి వాళ్ళకి అరక కావాలంటే అరక కట్టించాను, టైర్ బేట కావాలంటే టైర్ బేట కూడా కట్టించాను. మన వద్దకు వచ్చినాక గ్యారంటీ ఉంటుంది. సంతల పోంటిగా, ఎందుకంటే అవి పోతావో పోవో తెలియదు కాబట్టి కొంతమంది మోసపోతారు. మన మన దగ్గరకు వస్తే అట్లా ఏముండదు, గ్యారంటీ. మనం టైర్ కానీ అరక కానీ బండి కానీ వాళ్ళు ఏది అడిగితే అది ఆప్షన్ ప్రకారంగా కట్టి ఇస్తాను. ఇంకెవరైనా కావాలంటే కూడా రీసెంట్గా మళ్ళీ ఒక ఎనిమిది రోజుల్లో మంచి దూడలు ఉన్నాయి. ఎవరైనా కావాలంటే కూడా కాస్త వెయిటింగ్లో ఉండండి, మళ్ళీ వీడియో నెక్స్ట్ వీడియో వస్తుంది.
బలం తక్కువ వస్తుందా ఎక్కువ వస్తుందా?